అమిత్ షా అవమానకరంగా మాట్లాడారు అందుకు నిరసనగా ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తూ అంబేద్కర్ ని బాలాభిషేకం చేస్తున్నాం चाले, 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 अनुवादन नशन नशन मैसेज मैसेज नशन चाले, आलोद मैसेज चाल સારે વચન લાયે જય જય ચાલે અમ્યક્તના નવમાનક અભિષ્ય મતક થયાલે જયાલે જયાલે અમ્યક્તના નવમાનક અભિષ્ય મતક થયાલે જયાલે જયાલે અમ્યક્તના નવમાનક અભિષ્ય મતક થયાલે જયાલે જયાલે મિત્રથી ભગવાન માદરાના કમકદાર કમકદાર મિત્રથી ભગવાન માદરાના કમકદાર કમકદાર અમ્યક્તના નવમાનક અભિષ્ય મતક થયાલે જયાલે જયાલે అంబెద్కర్ని పార్లమెంట్లో అవమానపరిచిన అమిత్ ఝా వెంటనే బటర్ చేయాలి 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 పార్లమెంట్లో అంబెద్కర్ని అవమానపరిచిన అమిత్ ఝాని వెంటనే బటర్ చేయాలి రాజ్యాంగాన్ని కాపాడాలి అనువాదులారా అనువాదలారా ఖబర్దార్ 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 అనువాదలారా ఖబర్దార్ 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 భారత పార్లమెంట్లో రాజ్యాంగంపై చర్చ జరుగుతున్న సందర్భంగా ప్రతిపక్ష పార్టీలు ఎంపీలు అందరూ కలిపి అంబేద్కర్ జిందాబాద్ అని చెప్పి అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి అంజా అంబేద్కర్ రాజ్యాంగాన్ని సవరణ చేయొద్దని చెప్పి ఈవేళ అక్కడ చర్చ జరుగుతున్న సందర్భంలో అమిత్ షా భారత హోంమంత్రి అయినటువంటి బీజేపీ నాయకుడు అమిత్ షా పార్లమెంటు సభ్యుల్ని పార్లమెంటు సాక్షిగా మీరు అంబేద్కర్ అంబేద్కర్ నామశరణం చేయడం కంటే దేవుడు నామశరణం చేసుకుంటే మీకు స్వర్గాన్ని ప్రాప్తం చెందుతుందని చెప్పి ఆయన అంబేద్కర్ ని అవమానించే విధంగా వ్యాఖ్యలు చేశారు ఒక భారత పార్లమెంటు లో హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా అలాగే బిజెపి నాయకుడు ఈవేళ అంబేద్కర్ అంబేద్కర్ సాధారణ వ్యక్తి కాదు భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగ నిర్మాతని నిండు సభలో అవమానపరచడం అమిత్ షా ఖండ కావడం అలాగే బీజేపీ యొక్క ఖండ కావడం మత యొక్క దుర్మార్గాన్ని ఈ సందర్భంగా మనం ఎండగట్టవలసిన అవసరం ఉంది ఈ వేళ అంబేద్కర్ ని అవమానపరచడం కాదు భారత ప్రజానీకాన్ని అందరిని అవమానపరిచే విధంగా ఉంది కాబట్టి వెంటనే అమిత్ షాని మంత్రి పదవులను భర్త చేయాలి అలాగే ఆయన చేసిన తప్పుకి ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి లేకపోతే ఆందోళనలు భవిష్యత్తులో ప్రజల ఆగ్రహానికి ఈ ప్రభుత్వ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం నా పేరు గంగరాబ్ సింహాచలం వ్యవసాయ అంబేద్కర్ అవమాన పరిస్థితులు మాట్లాడిన మాట అదేదో యాదృచ్ఛికంగా వచ్చింది కాదు బీజేపీ ఆర్ఎస్ఎస్ల విధానంలోనే అంతర్లీనంగా అంబేద్కర్ పట్ల భారత రాజ్యాంగం పట్ల తీవ్ర వ్యతిరేకత ఉన్నది ఆ రాజ్యాంగం రూపొందే టైంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభైల్లో ఆర్ఎస్ఎస్ ఈ రాజ్యాంగాన్ని మన నెత్తి మీద ఉద్దుతున్నారు ఇది విదేశీ రాజ్యాంగం మనకు మనుస్మృతే రాజ్యాంగం అని చెప్పి అంబేద్కర్ దిష్టిబొమ్మల్ని తగల దగ్గర చేసినటువంటి చరిత్ర ఆర్ఎస్ఎస్ వాళ్ళు యాభై సంవత్సరాల పాటు జాతీయ జెండాని వాళ్ళ కార్యాలయం మీద ఎగరేయకుండా కాషాయ జెండాని ఎగరేసినటువంటి విధానం ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని వంట పట్టించుకున్న అడుపులో జీర్ణం చేసుకున్నటువంటి అమిత్ షా కడుపులోంచి తన్నుకుని తన్నుకుని వచ్చింది మొన్న అంబేద్కర్ను విమర్శిస్తూ మాట అచేత దాగేది కాదు ఇది వాళ్ళకి నైజం అంబేద్కర్కి వ్యతిరేకం భారత రాజ్యాంగానికి వ్యతిరేకం యావత్ దళిత జాతికి వ్యతిరేకం ఆర్ఎస్ఎస్ ఎప్పటికైనా సరే ప్రజానీకం గ్రహించాలి ఆర్ఎస్ఎస్ స్వరూపాన్ని ఈ బీజేపీ యొక్క నిజ స్వరూపాన్ని గమనించి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ముందుకు రాకపోయినట్లయితే వాళ్ళు మైనార్టీల మీద ఇప్పుడు దాడులు చేస్తున్నారు రానున్న రోజుల్లో దళితుల మీద కూడా దాడులు తీవ్రం అవుతాయి అగ్రవర్ణ గుత్తాధిపత్యం దిశగా దేశాన్ని తీసుకెళ్లాలని ఇవాళ చూస్తున్నటువంటి వైఖరి మనం చూస్తున్నాం అందుకని ప్రజాస్వామ్యానికే పెద్ద ముప్పు దాపురించి ఉన్నది ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలన్నా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలన్నా ప్రజలందరూ కూడా ఐక్యమై రానున్న రోజుల్లో బీజేపీని ఎడ్రస్ లేకుండా చేసే పద్ధతిలో తిరుగుబాటు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు కేతవరం శ్రీనివాసు జిల్లా కన్వీనర్ సాహితీ శ్రవంతి భారత రాజ్యాంగ నిర్మాత అలాగే ఈరోజు అనేక మంది దళిత అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ఆచార్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో ఈరోజు హోంమంత్రిగా ఉన్న అమిత్ షా అంబేద్కర్ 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 అని చెప్పి మీరు మతం వాడడం కాదు ఏదైనా దేవుణ్ణి మీరు స్మరించుకుంటే మీకు స్వర్గంలో మంచి ప్రాప్తం లభిస్తుందని చెప్పి ఆ రకంగా మనువాదుల తాలూకా మనోభావాన్ని పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానిస్తూ మాట్లాడటం ఉంది ఈ భారత ప్రజలందరినీ కూడా అవమానించేటది ఇప్పటికైనా సరే బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ని అవమానపరిచినటువంటి హోంమంత్రి అమిత్ షాని మంత్రివర్గం నుండి అట్నే పత్రం చేయాలని చెప్పి పార్లమెంట్లో ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా సరే మనువాదుల తాలూకా అభిప్రాయాలు ఏ రకంగానే వాళ్ళ ఆలోచన విధానం ఏ రకంగా ఉందండి ఈరోజు అవుతుంది అనువాదాన్ని ప్రజలందరి మీద పొందాలనే అభిప్రాయం కట్టుబడి ఉన్నారని అంతవరకు ఎప్పటికైనా సరే భారత ప్రజల్ని అలాగే అంబేద్కర్ అవమానించినటువంటి బీజేపీ ప్రజలకి క్షమాపణ చెప్పకపోతే రానున్న రోజుల్లో సరైన మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నాం మీ తేజస్వరరావు సిఐడి జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు బడుగు తలఖీల వర్గాలు అయినటువంటి ఒక ఆశాజ్యోతి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పార్లమెంట్ సాక్షిగా అంచుకులు వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా కక్షంతో పత్రాపు చేయాలి ఇవాళ రాజ్యాంగం మీద ఎన్ని రకాలుగా దాడి చేయాలో అన్ని రకాలుగా దాడి చేస్తున్నారు అది సరిపోతున్నట్టు పార్లమెంట్ సాక్షిగా వాళ్ళ అంబేద్కర్ని అంశ వ్యాఖ్యలు చేశారు రాజ్యాంగం ఇవాళ సూచిస్తుంది ప్రభుత్వము మతం నుంచి దూరంగా ఉండాలని చెప్పేసి కానీ అలాంటి వ్యాఖ్యలను పక్కన పెట్టి ఈరోజు ప్రభుత్వ ప్రాతిపదిక మీద ఇవాళ దేవుణ్ణి స్మరించండి లేదంటే తెప్పించండి అని చెప్పేసి ఒక హోం మంత్రిగా ఉన్నటువంటి ఒక కీలకమైన ముఖ్యమైన పదవి ఉన్నటువంటి ఒక మంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా అనుచితంగా ఈ రోజు ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు ఖచ్చితమే దేశ ప్రజానీకానికి ఈ రోజు అమిత్ షా క్షమాపణ చెప్పాలి అలా చెప్పేదానికి అందరికీ కూడా అన్ని ప్రజా సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి నా పేరు లక్ష్మి ఐదో జిల్లా కన్నీడే